సార్ నమస్తే అండి. ఆ, రేపు జరగబోయే ఆ, ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ని ఎందుకు మీరు గెలిపించాలని అనుకుంటున్నారు అసలు? దానికి కారణాలు ఏమైనా వివరించగలరా?
జై శ్రీరామ్. ఓటర్ దేవుళ్ళకి నమస్కారాలతో తెలియపరిచింది ఏంటంటే, రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పోటీ పిఠాపురం ప్రజానీకానికి ఎంతో మేలు చేకూరుస్తుందని, పిఠాపురానికి ఎంతో అభివృద్ధి పథంలో నడిపించడానికి ఆయన ఎంతో కృషి చేస్తారని, ఏ పదవి లేకపోయినప్పటికీ కూడా కౌలు రైతులకి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి ఆదుకోవడంలో అతని యొక్క దాతృత్వం అర్థమై ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి అయినటువంటి మద్దతుతోటి ఈయన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తి పిఠాపురం ఎమ్మెల్యేగా రావడానికి పిఠాపురం ప్రజలు, పిఠాపురం ఎంతో అభివృద్ధి చెందేటువంటి పిఠాపురం దానికి ఎంత కట్ చేస్తున్నాను. పిఠాపురం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందాలి అని అంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి ఆధ్యాత్మికవేత్త ఇవాళ పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసి మనం అందరం నెగ్గించుకున్నట్టయితే మన పిఠాపురం ప్రజలకి ఎంతో అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. అలాగే పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారు నెగ్గినట్టయితే నరేంద్ర మోదీ గారు కూడా ఐదు వందల కోట్ల రూపాయలతోటి దక్షిణ కాశీగా విరాళు విరాళు చేరుతున్న పిఠాపురాన్ని అభివృద్ధి చెందడానికి మరో కాశీ ఎలా అయితే డెవలప్ అయిందో అలాగే పిఠాపురానికి డెవలప్ చేయడానికి ఆయన సహాయ సహకారాలు అందిస్తానని, ఈయన గెలుపుకి బహుమతిగా మోదీ గారు ఐదు వందల కోట్ల రూపాయలు పిఠాపురానికి అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన తన యొక్క సహాయాన్ని అందజేస్తానని తెలియపరిచారు. అలాగే పిఠాపురంలో ఎంతోమంది నాయకులు ఇప్పటిదాకా పోటీ చేశారు. ఇవాళ అభివృద్ధి శూన్యమైంది. రైతులకి ఏ రకమైన ఇబ్బందులు కలిగజేస్తూనే ఉన్నారు. ఏ రకమైన ఇసుక మట్టి దోపిడీలతో జరుగుతూనే ఉన్నాయి. ఈ రకం ఏ రకంగా అయినప్పటికీ కూడా అభివృద్ధి పదంలో పిఠాపురాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితిలో పిఠాపురం ఉంది. పిఠాపురం రోడ్లు బాగోలేదు, డ్రైన్లు బాగోలేదు. అలాగే రైతువారి సమస్యలు బోల్డన్ని ఉన్నాయి, వ్యాపారస్తులు సమస్యలు బోల్డన్ని ఉన్నాయి. వీటి రేట్ల మీద కూడా దృష్టి సారించకుండా అభివృద్ధి పదానికి ఆమడ దూరంలో పిఠాపురాన్ని పెట్టి ఉన్నది. కాబట్టి పిఠాపురం ప్రజలు అదృష్టవంతురాలు అయితే అదృష్టవంతులైతే మన అందరూ కూడా గ్లాసు గుర్తు మీద ఓటు వేసి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గిస్తే, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నప్పటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఆయన నిష్కల్మషమైనటువంటి నాయకుడు. ఆయన ఏ రకమైనటువంటి దానికి ఇబ్బందులు లేనటువంటి వ్యక్తి, మంచి స్నేహపాత్రుడు. నియోజకవర్గాన్ని పార్లమెంట్ కాని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ముందుకు రావడానికి ఎంతో తహతహలాడుతున్నాడు. అందుకంటే ఆయన ఏదో రకమైన సేవాభావాన్ని కలిగి ఎంతోమందికి ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినటువంటి వ్యక్తి ఇవాళ పార్లమెంట్ కాకినాడ పార్లమెంటుని పోటీ చేసి నెగ్గించినట్టయితే కాకినాడ పార్లమెంట్ ప్రజానీకం యొక్క రుణం తీర్చుకోవడానికి ఆయన వంతు కృషి చేసి ఐదు సంవత్సరాల్లో తన అభివృద్ధి పథంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటి పవన్ కళ్యాణ్ గారి వల్ల బ్లెస్సింగ్స్ తోటి ఆయన తన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి పార్లమెంటులో అసెంబ్లీలో రెండింటిలో కూడా ఉదయ్ శ్రీనివాసు పవన్ కళ్యాణ్ గారు కలిసి అభివృద్ధి అభివృద్ధి చెందడానికి ఈ జోడిడ్లుగా ప్రయాణం చేసి ఈ కార్యక్రమాన్ని పిఠాపురం కాన్స్టిట్యున్సీని ఒక భూతల స్వర్గంగా తయారు చేసి ఒక మంచి కా మోడల్ సిటీగా తయారు చేయడానికి అతను ఎన్నో ప్లాన్లు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారికి, ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా. వాళ్ళిద్దరికీ సహాయ సహకారాలు అందించి మీరు చేయవలసిందల్లా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గ్లాసు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి పవన్ కళ్యాణ్ గారిని, ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించండి. ధన్యవాదాలు.